గుణగణాలను, ఆయన గొప్పతనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని ఆరాధిద్దాం. చూడండి, ఆదికాండము ఆదికాండంలోని నాలుగవ అధ్యాయంలో మనం వినిన సంగతులే మనం అలా జ్ఞాపకం చేసుకుంటూ ఉందాం. నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో కయ్యూననే వ్యక్తి ఏమంటున్నాడో మనం విందాము. ఒకప్పుడు మన పరిస్థితి కూడా ఎంత ఘోరంగా ఉందో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో, అందుకు కయీను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది అంటా ఉన్నాడు. అందుకు కయీను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది అంటా ఉన్నాడు. వాస్తవమే, మానవుని యొక్క దోషము లేదా మానవుని యొక్క పాపము, మానవుని యొక్క అవిధేయత ఎంత భయంకరమైనదో, ఎంత గొప్పదో మనం ఎన్నోసార్లు విన్నాము, ఎన్నోసార్లు ఆలోచన చేశాం. మానవుని యొక్క శిక్ష, మానవుని యొక్క దోషము చాలా భయంకరమైనది. అందుకే అంటున్నాడు. ఆ మాట ఎందుకు అంటున్నా కూడా ఎందుకు అంటున్నాడు కూడా మనకు తెలుసు. ఎందుకంటే తన తమ్ముడైన ఏబేలుని నిష్కారణంగా, అన్యాయంగా తన వీవిని లేదా హేబేలు యొక్క అర్పణను దేవుడు స్వీకరించాడని, దేవుడు అంగీకరించాడని ఆ అసూయ చేత లేదా ఆ యొక్క పని ద్వారా నా అర్పణను దేవుడు స్వీకరించలేదు, నా తమ్ముడైన యోవేలు అర్పణను దేవుడు స్వీకరించాడు అనే దృక్పథంతో లేదా కుళ్ళుతోటి, కుట్రతోటి ఆ ఏబేలును చంపినట్లు మనం చూస్తూ ఉన్నాం. అందుకే అతను ఏ సంబంధి అయి ఉన్నాడో మనం హెబ్రీ పత్రికలో చూస్తే ఒక మాట మనం జ్ఞాపకం చేసుకొని మరలా ఆది కాండానికి వద్దాం. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయంలో మనం ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఇలా ఉంది: అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయు వాడు అపవాది సంబంధి, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను, దేవుని మూలంగా పుట్టిన ప్రతివాడును అంటూ కింద పన్నెండవ వచనంలో మనం గమనిస్తే, మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి తన సహోదరుని చంపెను అంటా ఉన్నాడు. కాబట్టి ఇటువంటి లక్షణాలు కలిగిన వారు, ఇటువంటి ఆలోచన కలిగిన కయీను లాంటి వ్యక్తులు ఎవరు సంబంధులంటే అపవాది సంబంధి, దుష్టుని సంబంధి అని మనం చూస్తూ ఉన్నాం. అందుకు ఆ విషయంలో అంటున్నాడు ప్రభు మాట్లాడుతూ ఉన్నప్పుడు, నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడా అని అడిగినప్పుడు ఈ మాట అంటున్నాడు. తర్వాత అయ్యో నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది అంటా ఉన్నాడండి. నిజమే, మానవుని యొక్క దోషం, మానవుని యొక్క పాపము చాలా భయంకరమైంది, చాలా ఘోరమైంది, చాలా దుస్థితి కలిగినది. ఎందుకంటే నిష్కారణంగా, అన్యాయంగా, ఎందుకంటే అతడు ఆజ్ఞ మీరాడు, దేవుని ఆజ్ఞ మీరి పాపము చేశాడు, తన తమ్ముడైన ఏబేల్ని చంపాడు. అందుకే కయీను అంటున్నాడు, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, లేదా నేను భరింపలేనంత గొప్పది అంటున్నాడండి. నిజంగా మనల్ని కూడా మనం గమనించుకుంటే తల్లి గర్భమందు మొదలుకొని, పుట్టినది మొదలుకొని మనం కూడా ఎన్ని బూతులాడామో, ఎన్ని చేసామో, ఎన్ని చూసామో, ఇవి అనేవి చాలా భయంకరమైన. ఇంకొక వ్యక్తి ఇలా అంటున్నాడు, మనం గమనిస్తే మనకు తెలిసిన మాటలే, కొద్ది నిమిషాలు, ఒక పదహైదు నిమిషాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథంలోనే నలభై అధ్యాయంలో దావీదు ఇలా అంటున్నాడు. పన్నెండవ వచనంలో నలభై పన్నెండు కీర్తన గ్రంథంలో అంటున్నాడు, లెక్కలేని అపాయములను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని, లెక్కకు అవి నా తల ఎంట్రుకలను మించియున్నవి. అందుకు నా హృదయము అధైర్యపడి ఉన్నది, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, రక్షించుము అంటా ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, నా దోషములు నన్ను తరిమి పట్టుకుంటా ఉన్నాయి. శత్రువుల ద్వారా కావచ్చు, సహోదరుల ద్వారా కావచ్చు, ఇతర దేశాల ద్వారా వాళ్ళు కావచ్చు, కుమారుల ద్వారా కావచ్చు. అంటున్నాడు, నా దోషములు నా పాపములు నన్ను తరుముతా ఉన్నాయి, నన్ను పట్టుకుంటా ఉన్నాయి. తద్వారా నేను ధైర్యంగా, మర్యాదగా, గౌరవంగా బ్రతకలేకపోతా ఉన్నాను, తల ఎత్తి చూడలేకపోతా ఉన్నాను. అవి ఎంతగా విస్తరించాయంటే తల వెంట్రుకలు ఎట్లయితే లెక్కించలేమో వాటిని మించిపోయాయి అంటా ఉన్నాడండి. మన దోషములు మన పాపములు మనల్ని మించిపోయినవి, మనం మోయలేనివి, మనం భరించలేనివి, మనం లెక్కించలేనివి. అంతగా మన దోషములు మన పాపములు మన మీద మోపబడినవి మోపబడినవి. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా హృదయము అధైర్యపడి ఉన్నది, అయ్యా దేవా యెహోవా దయచేసి నన్ను రక్షించుము, రక్షించుము అంటా ఉన్నాడు.
ఇటువంటి దోషములో నుంచి, ఇటువంటి పాపములో నుంచి, ఇటువంటి దుస్థితిలో నుంచి విడిపించాలంటే, విమోచించాలంటే బలవంతుడైన దేవుడు కావాలి, విడిపించే దేవుడు కావాలి, విమోచించే దేవుడు కావాలి. వీటన్నిటిని మించి పరిశుద్ధుడైన దేవుడు కావాలి. అందుకే దేవాది దేవుణ్ణి కోరుకుంటున్నాడు. అయ్యా, నీవు పరిశుద్ధుడవు, నీవు శక్తివంతుడవు, నీవు బలవంతుడవు, నీవు విడిపించి విమోచించగలిగిన దేవుడవు. కాబట్టి నన్ను ఈ దోషములో నుంచి, ఈ పాపములో నుంచి విడిపించు ప్రభువా అని దావీదు మొరపెట్టినట్లు మనం చూస్తూ ఉన్నాం. అందుకే అరవై ఐదో కీర్తనలో ఏమంటున్నాడో చూడండి. అరవై ఐదో కీర్తనలో ఒక మాట అంటాడు దావీదు గారు. మూడో వచనం మూడో వచనంలో ఇలా అంటున్నాడు, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు అంటా ఉన్నాడు. నిజంగా మన మీద లేదా దావీదు మీద మోపడిన దోషములంట భరింపజాలనివి, భరింపజాలని అంటే మనం మోయలేనివి, మనం తీర్చుకోలేనివి, మనం భరించలేనివి ఇన్ని ఇక మనమేనా మోపబడ్డాయి మోపబడ్డాయి. అక్కడ కయ్యూనేమో నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది అంటున్నాడు, దేవునికి మొరపెడతా ఉన్నాడు. దావీదు కూడా అంటున్నాడు, నా ఈ లెక్కలేని అంటా ఉన్నాడు, నా మీద మోపబడినవి నేను భరించలేనివి అంటా ఉన్నాడండి. నిజంగా వీటిని మనం గమనిస్తున్నప్పుడు ఒక కయ్యూనే కాదు, దావీదే కాదు, కానీ మనందరం కూడా త్రోవ తప్పి పనికి మాలిన వారి వారమే. మనందరం కూడా పాపముల చేత అపరాధముల చేత సచ్చిన వారమే. మనలో ఏ మంచి లేదు, మనలో ఏ యోగ్యత లేదు. అయితే దేవుడు ఎంత ప్రేమ గలవాడో, దేవుడు ఎంత కరుణ గలవాడో మనం చూస్తే ఒకసారి నూట మూడో కీర్తన చూద్దాం. ఒకసారి నూట మూడో కీర్తన చూస్తే అందులో మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పదమూడవ వచనం అంటున్నాడు, తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు. నిజంగా దోషములు చేసింది మనము, పాపములు చేసింది మనము, మన పట్ల ఒక తండ్రి కుమారుని ఎడల ఎలాగైతే జాలి పడతాడో, ఎలాగైతే కనికర పడతాడో, ఎలాగైతే ప్రేమ చూపిస్తాడో అంతగా ప్రేమ చూపించి పన్నెండవ వచనాలు అంటున్నాడు, పరమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములకు అంత దూరము దూరపరచి ఉన్నాడు, దూరపరచి ఉన్నాడు. నిజంగా ఎంత జాలి గలవాడు, ఎంత ప్రేమ గలవాడో మనం చూస్తూ ఉన్నామండి. నిజంగా ఇటువంటి ప్రేమామూర్తిని, ఇటువంటి కరుణామూర్తిని మనం ఈ దినం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి, భయంకరమైన దొంగని భయంకరమైన ఒక వ్యక్తిని కన్న కుమారుల్లాగా మనం ప్రేమిస్తామా? కన్న కుమారుల్లాగా వారి పట్ల మనం జాలి పడతామా? మనం ఎంత మాత్రం జాలి పడలేమండి, ఎంత మాత్రం ప్రేమ చూపించలేం. ఒక వ్యక్తి హత్య చేసి వచ్చాడు, ఆ వ్యక్తిని మనం పిలిచి భోజనం పెట్టగలమా? పెట్టలేం. అలాగనే ఇక్కడ మనం గమనిస్తే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికున్న మంచి మనసును, ఆయనకున్న మంచి గుణాన్ని మనం గమనిస్తే, తండ్రి తన కుమారుని యెడల జాలి పడినట్లు తూర్పుకి పరమటికి ఎంత దూరమో మన పాపములని కూడా అంతగా దూరపరిచాడు దూరపరిచాడు. ఈ ఎటువంటి పాపములంటే లెక్కకు మించినవి, మనం భరించలేనివి, నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించే మాటలే. కాబట్టి ఇటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఎంత ధన్యులమో ఒకసారి ఆలోచన చేద్దాం. చూడండి, హెబ్రీ పత్రికలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమిదవ అధ్యాయము, హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట ఉంది, మనం జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీ పత్రిక ఎనిమిది పన్నెండులో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఇలా, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములు ఇకను ఎన్నడను జ్ఞాపకము చేసుకున్నని ప్రభు సెలవిచ్చుచున్నాడు. ప్రభు సెలవిచ్చున్నాడు. నిజంగా మన దోషముల పట్ల, మన పాపముల పట్ల దేవుడు దయగలిగిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఎంత దయగలిగిన వాడు. మనము మన కుమారులు తప్పు చేస్తే కొన్నిసార్లు క్షమిస్తాం, కొన్నిసార్లు మందలిస్తాం, కొన్నిసార్లు ఏదైనా చేస్తాం. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మనసును మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు పట్ల కావచ్చు, అన్యుల పట్ల కావచ్చు, మన పట్ల కావచ్చు, ఎవరి పట్లైనా దేవుడు అంటున్నాడు, నేను వారి దోషముల విషయమై దయగలిగి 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 వారి పాపములు ఇక ఎన్నడనో జ్ఞాపకము చేసుకున్నాడు అంటా ఉన్నాడు ప్రభు. నిజంగా ఎంత నమ్మదగిన దేవుడు, ఎంత కృపగలిగిన దేవుడు మనం చూస్తూ ఉన్నాం. తండ్రి తన కుమారుల జాలిపడినట్లు. అలాగే ఇక్కడ మనం చూస్తే మనము దోషముల విషయంలో, మన దోషముల విషయంలో ఆయన దయగలిగిన వాడిగా ఉన్నాడు, దయగలిగిన వాడిగా ఉన్నాడండి. అయితే మనం అనుకోవచ్చు, అయ్యా దావీదు ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎంతోమందిని చంపాడు, ఆ పాపం కూడా చేశాడు, మేము అటువంటి వారిమా అని మీరు అనుకోవచ్చు. కయీను గురించి మీరు అనుకోవచ్చు, తన తమ్మునే చంపాడు, చాలా ఘోరంగా, ఘోరాతి ఘోరంగా చంపాడు, మేము అంత పాపులము కాదు అని మనం అనుకోవచ్చు, కొంతమంది అనుకోవచ్చు. అయితే దానికి ఆ బైబిల్ గ్రంథంలోనే, దైవ గ్రంథమైన బైబిల్ ఏమి సమాధానం చెప్తున్నాం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం చూడండి.
యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం జ్ఞాపకం చేసుకుందాం. దావీదు పాపం చేశాడు, కయీను పాపం చేశాడు, ఇక ఇశ్రాయేలు కానీ ఎవరైనా పాపం చేశారు. మేము అలా చేయలేదని మనం అనుకుంటే దానికి దైవ గ్రంథమైన బైబిల్ ఏం సెలవిస్తుందో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం మనం గమనిద్దాం, లేదా నాలుగో వచనం. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమే ఆ పాపం. పాపం ఎవరైతే దేవుని ఆజ్ఞ మీరుతారో, ఎవరైతే దేవుని అడుగుజాడల్లో నడవరో వారు దేవునికి విరోధులు, పాపం చేసిన వారే. అదే రోమపత్రిక మనం చూడగలం మూడు ఇరవై మూడులో, ఏ భేదము లేదు, అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతాం. అయితే పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. మరణం. మనం మరణానికి పాత్రులమయ్యాం. ఒక దావీదే కాదు, కయ్యూనే కాదు, పాపం చేసిన ప్రతి ఒక్కరూ, అంటే నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. కాబట్టి అందరికీ పాపము సంప్రాప్తమైంది, తద్వారా మరణము సంభవించింది. ఆ మరణము ఎంత గొప్పదో ఒకసారి చూద్దాం. చూడండి, కీర్తన గ్రంథము కీర్తన గ్రంథంలోనే ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథంలో వారి ప్రాణ విమోచన క్రయధనం బహు గొప్పదని ఉంటుంది ఆ మాట. ఎనభై నలభై తొమ్మిది నలభై తొమ్మిది మర్చిపోయా, నలభై తొమ్మిది కీర్తన గ్రంథం నలభై తొమ్మిదిలో రెండు మూడు మాటలు ఉన్నాయి, మనం జ్ఞాపకం చేసుకుందాం. నలభై తొమ్మిది తొమ్మిదిలో ఇలా ఉంది, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లు ఉండవలసిందే. అట్లు ఉండ అంటే మన ప్రాణ విమోచన క్రయధనము మనం తీర్చుకోలేనిది, మన పాపముల నుంచి మనం విడుదల పొందుకోలేము ఎన్నటికి కూడా, అది అట్లా ఉండవలసిందే. అయితే ఈ విషయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ పరలోకాన్ని వీడి భూలోకానికి రావడం జరిగింది. తద్వారా నీ దోషం నా దోషాన్ని బట్టి ఆయన సిలువలో నల్లగొట్టబట్టడానికి, సిలువలో ఆయన స్వరూపాన్ని కోల్పోబట్టానికి, సొగసును కోల్పోబట్టానికి ఆ మార్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంతగా ఇంత గొప్పదైన మన క్రయధనాన్ని లేదా వారి ప్రాణ విమోచన క్రయధనం బహు గొప్పదై ఉండగా అది ఎన్నటికీ తీరక అట్లా ఉండవలసిందే అంటూ ఇది ఎన్నటెన్నటి కూడా ఎవరు తీర్చలేనిది. ప్రభువైన యేసుక్రీస్తు వారి బలి ద్వారా తప్ప, ఆయన చిందించిన రక్తము ద్వారా తప్ప మరి దేని ద్వారా ఇది తీర. అందుకే హెబ్రీ పత్రికలో మనం చూస్తే పదో అధ్యాయంలో ఆయన ఒక్కసారే మన నిమిత్తము బలి అర్పణ చేయబడెను అని ఉంటుంది. ఆయన చేసిన బలి ద్వారా, ఆయన బలి అర్పణ ద్వారా మనకి విమోచన, విడుదల, విముక్తి కలిగింది. కాబట్టి ఒక కయ్యూనే కాదు, ఒక దావీదే కాదు, ఎవరు కాదండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంది, ప్రతి వాడును నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు కూడా కొంచెమైన స్వస్థత లేని స్థితిలో ఉన్నాడు. కాబట్టి ఏ ఒక్కరిలో కూడా మనలో మంచంటూ లే. మనందరం కూడా మన ఆది మానవుడైన ఆదాము మొదలుకొని ఆయన మీరిన ఆజ్ఞ ద్వారా, ఆయన ద్వారా మనకు సంక్రమించిన పాపము ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనకు విడుదల, విముక్తి. ఆదాము ద్వారా మనకు పాపం వచ్చింది, పాపము ద్వారా మరణం వచ్చింది. అయితే ఆ మరణాన్ని తప్పించుకోవడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారే మన కోసం ఆ బలి చేయబడ్డాడు, మన కోసం రక్తం చిందించాడు, మన విమోచన కోసం, మన రక్షణ కోసం. అందుకే చూద్దాం ఒక మాట, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయంలో ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, నాలుగో వచనం, పదవ అధ్యాయం హెబ్రీ పత్రిక పది నాలుగులో ఏముందంటే, ఏలైనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు ఆ రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. ఈ లోకంలో ఇదివరకు పాత నిబంధనలు ఎవరైనా పాపం చేస్తే ఎడ్లు, కోడెలు, మేకలు, గువ్వలు ఇలాగ తెచ్చి వేటేట అర్పించేవారు. తద్వారా అవి మరలా జ్ఞాపకానికి వచ్చాయి. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు వాటి ద్వారా కాకుండా ఇక్కడ మనం గమనిద్దామా, చూడండి పన్నెండవ వచనం, ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి మన శత్రువులను తన పాదపీఠములకు పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కృపార్శ్వమున ఆసీనుడైన ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఆ ఈ విషయంలో పదిహేను వచనం అంటున్నాడు, ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్షి. మనం పరిశుద్ధపరచబడ్డాం ఈ బలి అర్పణ చేత. అనీతిమంతులమైన మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం, పాపులమైన మనము పరిశుద్ధులుగా తీర్చబడ్డాం. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బలి అర్పణ చేత, ఆయన మరణించుట ద్వారా, ఆయన తిరిగి లేచుట ద్వారా మనకి ఇంత గొప్ప భాగ్యము కలిగింది. కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఒక కయ్యూనే కాదు, ఒక దావీదే కాదు, ఇక దాతాను అబీరాములే కాదు, ఎవరైనా కాదు, మానవుడనే ప్రతి ఒక్కరూ పాపము చేసిన వారే. నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. ఆజ్ఞ మీరుడు ద్వారా పాపం వచ్చింది. ఆ పాపం ద్వారా మరణము, ఆ మరణము నిత్యనాశనము, నిత్య నరకాగ్నిగుండము. అయితే దాని ద్వారా తప్పించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడం జరిగింది. ఈ లోకానికి వచ్చి ఏం చేశాడో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకొని ముగించుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి మనం గమనిస్తే, అంటే ఏ దోషము లేని ప్రభు, ఏ పాపము లేని ప్రభు మన కోసం ఎలా చేయబడ్డాడో, మనకి ఏమి భాగ్యము కలిగిందో ఇందులో మనకి తెలియబడతా ఉంది. ఇరవై రెండవ వచనంలో ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయనే తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అంటా ఉన్నాడు. పాపం చేసింది మనము. కయీను అంటున్నాడు కదా, అయ్యో నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది అంటున్నాడు. దావీదు అంటున్నాడు, నా మీద మోపబడిన దోషములు నేను మొయ్యలేనివి అంటున్నాడు, నేను తల ఎత్తి చూడలేను అంటున్నాడు, తల ఎంట్రుకలు మించి ఉన్నాడు అన్నాడు. అయితే నలభై తొమ్మిదో కీర్తనలో కూడా మన ప్రాణ విమోచన క్రయధనం చాలా గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసిన దాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి బలి అర్పణ చేత మనకి విమోచన విడుదల కలిగింది. ఇక్కడ మనం చూస్తే మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు లేదా బ్రతుకున్నట్లు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ దోషాన్ని, నా దోషాన్ని, నీ పాపాన్ని, నా పాపాన్ని ఆయన మ్రాను మీద మోసుకున్నాడు. తలపై ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, పక్కలో బల్లెపోటు పొడిపించుకున్నాడు, చేతుల్లో శీలలు కొట్టించుకున్నాడు, పాదాల్లో మ్రేకులు కొట్టించుకున్నాడు, అవమానపరచబడ్డాడు, ఉమ్మేయించుకున్నాడు, ఐదు వేలకు పైగా గాయాలు పొందాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినాన లేచాడండి. నిజంగా ఎంత గొప్ప ప్రేమామూర్తి. తండ్రి తన కుమారులు ఎలా జాడిపడినట్లు దో మనము పాపాత్ములైన మన మీద, దోషుల ఆ దోష శిక్ష భరించలేనంత గొప్పదైన మన మీద, అంటే ఒక దొంగలుగా ఉన్న మన మీద, అవిధేయులుగా ఉన్న మన మీద ఆయన జాలిపడ్డాడు, ఆయన కనికరపడ్డాడు, ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోనన్నాడు.
ఆయన ఒక్కసారి మన నిమిత్తం బలి అర్పణ చేయబడి మన దోషములని తూర్పుకు పరమటికి ఎంత దూరమో అంత దూరపరచి తన కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నాడు. అట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన కోసం రక్తం చిందించి ప్రాణాన్ని బలి చేసి అర్పించి ఆ నిలువెల్లా నలిగిపోయి ఒక కొవ్వొత్తి ఎలా కరిగిపోయి ఎలుగునిస్తూ ఉందో అలాగ మనకు రక్షణను అనుగ్రహించి ఆయన సిలువలో కరిగిపోయాడో ఆ ప్రభువారిని మనం ఆ జ్ఞాపకం చేసుకుంటూ ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. దేవుడు తన మాటలు దీవించు.
దోషములను.